Telugu, తమిళ, హిందీ సినిమాల్లో నటించి సిల్వర్ స్క్రీన్పై తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు ఆదిత్య ఓం. దర్శకుడిగా కూడా తనదైన ముద్ర వేసుకున్నారు. సమాజ సేవలో కూడా ముందు ఉన్నారాయన. తాజాగా ఈ నటుడు బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లోకి ఎంట్రీ ఇచ్చారు. మరి ఆదిత్య ఓం ఎవరు, ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. ఆదిత్య ఓం అక్టోబర్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున కాశీలో జన్మించారు. పెరిగింది మొత్తం యూపీలోనే. సినిమా పిచ్చితో ముంబైలో అడుగుపెట్టారు. అక్కడ సినిమాల కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. హిందీ సినిమాల్లో అవకాశాల కోసం చూస్తున్న సమయంలో తెలుగు దర్శకుడు వైవిఎస్ చౌదరితో ఏర్పడిన పరిచయంతో లాహిర్ లాహిర్ లాహిరి సినిమాలో నటించారు. ఈ చిత్రంతోనే తెలుగు వారికి పరిచయమయ్యారు ఆదిత్య. తొలి సినిమాతోనే ఫుల్ క్రేజ్ అందుకున్నారు. తర్వాత తెలుగు, తమిళ, హిందీ భాషల్లో యాక్ట్ చేశారు. హీరోగానే కాకుండా విలన్గా కూడా తన టాలెంట్ చూపించారు. ఒక ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత విషయాలు పంచుకున్నారాయన. గతంలో తను ఎదుర్కొన్న కష్టాల గురించి కూడా తెలిపారు. తను బాగా చదువుకునేవాడట. కానీ తనకు నటన మీద ఆసక్తి ఉండడంతో సినిమాల్లోకి వచ్చారు. కానీ తన తండ్రికి మాత్రం సినిమాల్లో నటించడం ఇష్టం లేదట. అయినా కూడా తను సినిమాల్లో నటించి ఒక గుర్తింపు సొంతం చేసుకున్నారు. అయితే ఒకసారి తనకు సినిమాల పరంగా కొన్ని కష్టాలు రావడంతో ఆ సమయంలో తన దగ్గర డబ్బులు కూడా లేవట. కనీసం అంతకుముందు సంపాదించిన డబ్బులు కూడా బ్యాంకులో లేవు. ఆ సమయంలో తండ్రి తనకు సహాయం చేశారని, తన తండ్రికి తను సినిమాల్లో ఉండడం ఇష్టం లేకున్నా ఆ సమయంలో మాత్రం తనకు సపోర్ట్ చేసి సహాయం చేయడానికి ముందుకు వచ్చారని తెలిపారు ఆదిత్య ఓం. తర్వాత మెల్లమెల్లగా కోలుకున్నారట. వరుసగా తెలుగులో చాలా సినిమాలు చేశారు. అయితే వరుసగా ఐదారు ఫ్లాప్స్ వచ్చాయి. ఆదిత్య మూడు సంవత్సరాల పాటు డిప్రెషన్లో ఉండిపోయారు. ఏ అవకాశం వచ్చేది కాదు. తన గది దాటి బయటకు రాలేకపోయారు. కానీ కుటుంబం అందించిన సపోర్ట్ వల్ల నెమ్మదిగా ఆ మానసిక ఒత్తిడి నుంచి కోలుకున్నారు. ఓ రోజు ఉదయం లేవగానే ఇకపై సిగరెట్ కాల్చకూడదు, మద్యం తీసుకోకూడదని ఫిక్స్ అయ్యారట. ఇప్పటికీ ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండి వాటికి దూరంగానే ఉన్నారు. రెండు వేల పదిలో ముంబై వెళ్లి ప్రొడక్షన్ మేనేజర్గా మళ్లీ కెరీర్ మొదలుపెట్టారు. దర్శకుడిగా, నిర్మాతగా చిత్రాలు తెరకెక్కించారు ఆదిత్య ఓం. తెలుగులో ఆయన చేసిన సినిమాలు చూస్తే లాహిరి లాహిరి లాహిరిలో, ధనలక్ష్మి I love you, ఒట్టు ఈ అమ్మాయి ఎవరో తెలియదు, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, ప్రేమించుకున్నాం పెళ్లికి రండి, భామా కలాపం, ఆఖరి పేజీ, దయచేసి క్షమించండి ధన్యవాదాలు, డిటిఎస్ నిశ్శబ్దం, పొదరిల్లు, వీడి జమ్మడ, గిలిగింతలు, పున్నమినాగు, మా అన్నయ్య బంగారం, వసంతరాగం, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, విక్రమ్, దహనం, అమరం, నాతో నేను, ఎర్రగుడి. ఇక ఇతర భాషల్లో ఆయన చేసిన చిత్రాలు చూస్తే రెండు వేల నాలుగులో మిస్టర్ లోన్లీ మిస్ లవ్లీ, రెండు వేల ఎనిమిదిలో సలాం హైదరాబాద్, రెండు వేల పదమూడులో బందూక్, రెండు వేల పదిహేడులో the dead end, అలాగే అలీఫ్ అనే సినిమా చేశారు. బందూక్ సినిమాతో హిందీలోకి అరంగేట్రం చేశారు. ఈ సినిమాకి దర్శకుడిగా, హీరోగా చేశారు. మళ్ళీ తెలుగులో అమరం, నాతో నేను, ఎర్రగుడి లాంటి సినిమాల్లో నటించినా పెద్దగా హిట్ అందుకోలేదు. తెలుగులోనే కాకుండా హిందీ, ఉర్దూ భాషల్లో కూడా నటించారు ఆయన. నటుడిగానే కాకుండా స్క్రీన్ ప్లే, పాటల రచయితగా, దర్శకుడిగా, నిర్మాతగా కూడా బాధ్యతలు చేపట్టారు ఇండస్ట్రీలో. ఆదిత్య ఓం దర్శకత్వం వహించిన హిందీ చిత్రం మసాబ్ వివిధ జాతీయ, అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో అవార్డులు కూడా గెలుచుకుంది.
ఆదిత్య ఓం దర్శకత్వం వహించిన హిందీ సినిమా మైలా రెండు వేల ఇరవై ఒకటి ఫిలిం బజార్ గోవాలోని ఎన్ఎఫ్డిసి సిఫార్సుల విభాగంలో ఎంపిక చేశారు. ఆదిత్య ఓం నటించిన హిందీ ఓటీటీ చిత్రం కోటా కూడా ప్రశంసలు అందుకుంది. ఆయన రూపొందించిన పవిత్ర షార్ట్ ఫిలిం రెండు వేల ఇరవై రెండులో ఎక్కువ మంది చూసిన తెలుగు షార్ట్ ఫిలిమ్స్లో ఒకటి. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగులో దహనం మూవీని తెరకెక్కించి హిట్ అందుకున్నారు. ఈ సినిమా మంచి విజయం సాధించడమే కాదు, ఫిలిం ఫెస్టివల్లో పలు అవార్డులు కూడా అందుకుంది. సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేస్తూ అభిమానులతో టచ్లో ఉంటారు ఆయన. సినిమా ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసుకున్న ఆదిత్య సేవారంగంలో కూడా ఔదార్యాన్ని చాటుతున్నారు. పలు సేవా కార్యక్రమాల ద్వారా ఆయన ఇప్పటికే ఎంతో మందికి మంచి చేశారు. తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఐదు గ్రామాలను దత్తత తీసుకుని ఐదు వందల మందికి సహాయం చేశారు. అలానే తాండూరు సిటీ ఫీవర్ హాస్పిటల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెరుపల్లి, కొత్తపల్లి పరిసర ప్రాంతాలకు అంబులెన్స్ సేవలు అందించారు. తన సంస్థ ఎడ్యులైట్మెంట్తో విద్యా సంస్కరణల కోసం కూడా కృషి చేస్తున్నారు. ఒక లైబ్రరీని నిర్మించారు. డిజిటల్ సేవా కేంద్రాన్ని ప్రారంభించారు. గ్రామంలోని పాఠశాలలకు విద్యార్థులకు ల్యాప్టాప్లు, సోలార్ లైట్లు అందించారు. తన సంస్థ ఎడ్యులైట్మెంట్ కింద విద్యా సంస్కరణల కోసం ఎంతో కృషి చేస్తున్నారాయన. ఆదిత్య ఓం తాజాగా తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పాల్గొన్నారు. తనకు వచ్చిన ఈ అద్భుతమైన అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుని బిగ్ బాస్ ద్వారా ప్రేక్షకులకు మరింత చేరువవుతారా, తెలుగు సినిమాల్లో మళ్లీ అవకాశాలతో రాణిస్తారా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అలరిస్తున్నారు ఆయన. సో మరి వచ్చే రోజుల్లో ఆదిత్య ఓం ఆట ఎలా ఉంటుందో చూడాలి. ఆదిత్య ఓం తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉన్నారు. ఆయన లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే పద్నాలుగు మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరని భావిస్తున్నారు? తప్పక కామెంట్లో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.